మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల కేంద్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన జడ్చర్ల సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రతిరోజు చేతులు తడవనిదే పనులు జరగవని, ప్రతిరోజు కార్యాలయంలో పనిచేసే అధికారులతో పాటు క్రింది స్థాయి ఉద్యోగుల వరకు జేబులు నింపుకొనిదే ఇండ్లకు వెళ్లరు అన్న ఫిర్యాదులు అందడంతో ఏసీబీ అధికారులు మధ్యాహ్నం భోజనం విరామం తర్వాత ఆకస్మిక తనిఖీలు ప్రారంభించారు. పలు రికార్డులు రిజిస్ట్రేషన్ జరుగుతున్న తీరును ప్రత్యేకంగా పరిశీలిస్తున్నారు. తనిఖీల ప్రక్రియ పూర్తయిన తర్వాతనే మీడియాకు వివరాలు వెల్లడిస్తామని సంబంధిత ఏసీబీ అధికారులు అంటున్నారు. కాగా జడ్చర్ల సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ ఆకస్మికంగా సోదాలు అని తెలియగానే జడ్చర్ల మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చేతులు తడపనిదే రిజిస్ట్రేషన్లు కావు అనే ముద్ర ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ దొరికాడా లేక కింద స్థాయి అధికారులు పట్టుబడ్డారా అని పట్టణ ప్రజలు ఆరా తీస్తున్నారు. ఈ సోదాలు నిరంతరం కొనసాగుతూనే సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
Office, sub register office and marriage సంబంధించి జడ్చర్ల ఆఫీస్కు నా ఆధ్వర్యంలో ఇద్దరు ఇన్స్పెక్టర్లు స్టాఫ్ సర్ప్రైజ్ చెకింగ్కు రావడం జరిగింది. సర్ప్రైజ్ చెకింగ్లో భాగంగా ఆఫీస్లో పనిచేస్తున్న ఉద్యోగుల యొక్క వాళ్ళ అటెండెన్స్ రిజిస్టరు, వాళ్ళ క్యాష్ రిజిస్టరు, మిగతా డాక్యుమెంట్స్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని చేసినారు, మిగతా ఇవన్నీ కూడా సర్ప్రైజ్ చెకింగ్లో భాగంగా వెరిఫైకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ఆఫీస్కి వచ్చి సర్ప్రైజింగ్ చేసి ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి ఏవైనా అవకతవకలు, లోటుపాట్లు, ఏవైనా రికార్డ్స్ సరిగా మెయింటైన్ చేయకపోతే అవన్నీ కూడా నోట్ చేసి సంబంధిత అధికారులకు ప్రొసీడింగ్స్ పంపించడం జరుగుతుంది.
సహజంగా తనిఖీలేనా, ఏమన్నా కంప్లైంట్ మీద వచ్చారా?
జనరల్గా కంప్లైంట్స్ ఉంటాయి, తర్వాత సర్ప్రైజ్ చెకింగ్
ఏమన్నా నగదు ఏమన్నా పట్టుకుంటారా?
అవన్నీ ఇంకా ప్రాసెస్లో ఉంది. అవన్నీ మీకు తర్వాత అప్డేట్ చేస్తాం. మీకు ప్రెస్ నోట్ ఇచ్చి తర్వాత అప్డేట్ చేస్తాం,
అంటే ఈరోజు తర్వాత
చెప్తాం మీకు.
ఏదన్నా ఆనే వాడతాము బయటికి వస్తలేము. ఇందాక వచ్చిన పోయేటప్పుడు రిటర్న్ వస్తే లేవు మళ్ళీ.